ఎంత స్టాక్ వచ్చింది తెనాలికి?
సార్, తెనాలికి వచ్చి 60 టన్స్ అలాటెడ్ సార్. ఇప్పటి వరకు 35 టన్స్ వచ్చింది.
ఎన్ని టన్స్?
35 వచ్చింది.
35 టన్స్ వచ్చిందా?
ఇంకా ట్రక్స్ కూడా హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యింది సార్, వస్తున్నాయి.
ఈ జోన్ మనకి ఆ సప్లయరా, హాకానా సప్లయర్?
కేంద్రీయ.
కేంద్రీయ బండార్. ఇంకా మళ్ళీ మెషిన్లో మీరు చేపించేవాళ్ళు కదా. అండి బయట ఎంత కొంటున్నారు మీరు కందిపప్పు?
190, 150. మా అబ్బాయి తెస్తాడుగా, ఐడియా లేదండి.
అవునా? 180, 190 కూడా ఉందా? అవునా?
అదే చెప్పట్లా, అంతకుముందు నేను తెచ్చేదాన్ని, ఐడియా ఉండేది. ఇప్పుడు నేను తేవట్లా. ఒక 2 ఏళ్ళు.
అంటే మేము రైతు బజార్లో 150కి లూజ్గా ఇచ్చేవాళ్ళం కదా.
190 నిన్న తీసుకొచ్చారు.
సో ఇది మంచి రేటేనా మీకు? 67 రూపాయలకి ఇస్తుంటే? తీసుకోండి అమ్మా. పంచదార రెండు తీసుకుంటారా?
తీసుకుంటానండి.
తీసుకోండి. ఇది 67 రూపాయలకి కిలో ఇస్తున్నాం ఈ రోజున, సరేనా? పంచదార ఏమో మీకు 16 కదా, 17 రూపాయలకి ఇస్తాం. కన్ఫ్యూజ్ అవుతాయి ఎట్లా? 17 రూపీస్కి ఇస్తున్నాం పంచదార, ఓకేనా? బయట మీరు కొనుక్కుంటే 26 రూపాయలు 50 పైసలు అవుతుంది, 17కి ఇస్తున్నాం. ఇదేమో ఈరోజు 163 రూపాయలు, ఇది మీకు కేవలం 67 రూపాయలకి ఇస్తున్నాం, సరేనా? రండమ్మా, నమస్కారం. దా కంది, we can give a kilo, no? కందిపప్పు is not 500 grams.
Kilo sir, కందిపప్పు kilo.
How much is this?
Kilo sir, 1 kilo sir.
Okay. చెప్పారా మీకు రేట్? చెప్పారా? తెలీదు. తెలియగానే తీసేసుకుంటారా? బయట ఎంత ఉంది కందిపప్పు?
అయితే
అంతేనా?
తీసుకొస్తారు.
సో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4,30,00,000 మందికి ఈ సౌకర్యం అందించే విధంగా తగిన ఏర్పాట్లు చేశాం. 2-3 నెలల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో కందిపప్పు అదేవిధంగా పంచదార లూజ్గా అంటే బస్తాలో 50 కిలోల బస్తాలు తీసుకొచ్చి పంపిణీ చేసేవాళ్ళు. ఈ రోజు నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఎప్పుడైతే బియ్యం సరఫరా చేస్తామో రేషన్ కార్డు ద్వారా బియ్యంతో పాటు కిలో కందిపప్పు, అదేవిధంగా అర కిలో పంచదార రెండు కూడా ఫ్యాక్ట్ రూపంలో. దీనికి మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, జిఎస్టీ కూడా ఎక్కువైంది. అయినా కానీ ఇదేమో 96 రూపాయల సబ్సిడీతోటి కేవలం 67 రూపాయలకి వినియోగదారులకి అందిస్తున్నాం. ఇదేమో 26 రూపాయల ఖర్చు అయ్యే ఈ 500 గ్రాముల పంచదార 17 రూపాయలకి అందరికీ అందిస్తున్నాం. సో ఇది ఒక గొప్ప కార్యక్రమం. రాబోయే పండగ సీజన్లో ప్రతి ఇంట్లో కూడా పెరిగిన నిత్యావసరాల ధరల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, సంతోషంగా ఉండాలి అనే ఒక ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చేసిన సూచనలతోటి ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో పౌర సరఫరాల శాఖ నుంచి మేము రాగి మరియు మిల్లెట్స్ కూడా ఇంటింటికి అందించే విధంగా ఒక కార్యక్రమం చేయాలని, అది కూడా జనవరి మాసం నుంచి చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా నాణ్యత కలిగిన సరుకు, అదేవిధంగా చాలా పారదర్శకంగా ఈ విధంగా రేటు. ఇప్పుడే నాకు కొంతమంది ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. మార్కెట్లో 190, 180 రూపాయలకి అమ్ముతున్న తరుణంలో 67 రూపాయలకి మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ సబ్సిడీ భరించి పేద ప్రజలకి అండగా నిలబడాలని చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, చాలామంది సహకరించారు ఈ కార్యక్రమాల్లో. పౌర సరఫరా శాఖ నుంచి అధికారులు, రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా చాలామంది హోల్సేలర్స్, మిల్లర్స్ అందరూ కూడా ప్రజలకి ఏదో విధంగా మనం అందుబాటులో ఉండాలి, మంచి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని మేము కూడా సపోర్ట్ చేస్తామని వాళ్ళు ముందుకు వచ్చారు. సో ప్రత్యేకంగా అందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కోరుకుంటున్నాను.